ఈ చిహ్నం మ్మ్. ఇదే ఆ రహస్యానికి తాళం. ఈ అడవిని చూస్తుంటే గజగజ వణకొస్తున్నది. అయినా నేను ముందుకే వెళ్తాను. ఇదే ఆ మ్యాప్లో దాగి ఉన్న సింహద్వారం, ఇప్పటి వరకు దాగి ఉన్న రహస్యం. ఈ లోపల అంతెందుకింత చీకటి? ఈ గోడల మీద రహస్యాలు రాయబడ్డాయి. ఎవరో చూస్తున్నట్టుంది. అది ఎవరై ఉంటారు?
నీవు ఈ రహస్యాలు తెలుసుకోవాలంటే పరీక్షించాలి.
నాకు భయం లేదు, సిద్ధంగా ఉన్నాను. మొదటి పరీక్ష మొదలైంది. తప్పటడుగు వేస్తే ఇక అంతే. ఆ తాళం అచ్చం నా మ్యాప్లో చూపిందే. ఓపికతో ఉండు. తలుపు తెరవబోతున్నా. ఇక్కడే ఉంది పురాణాల రహస్యం. ఇది కేవలం మొదటిది మాత్రమే. తలుపు తెరవడమే కాదు, మ్మ్, ఇప్పుడు దానికంటే లోతైన ఒక గది ఉంది.
చాలా కాలంగా మూసి ఉన్న ద్వారం మళ్లీ తెరుచుకుంటోంది. అది మళ్లీ జాగృతమవుతోంది. కాపలాదారు తిరిగి వచ్చాడు.
ఇదే చివరి గమ్యస్థానం ఉన్నట్లుంది. ఇది ఒక గమ్యం. వెనకడుగు వేసే సమయం కాదు, ముంచుకొచ్చే ప్రమాదముంది.
ఇప్పుడు ప్రయాణం కొత్త దిశలోకి ప్రవేశించింది.
ఇది చివరి ద్వారం.
దీనికి తర్వాత తిరిగి మళ్ళీ ఉండదు. నీవు వెతికింది ఒక రహస్యం కాదు, అది నీ ఆత్మస్వరూపం. ఈ మ్యాప్ నాకు మార్గం చూపలేదు, ఇది నన్ను మార్చింది.
నీవిప్పుడు కాపలాదారివి తనుందా. జ్ఞానం నిన్ను ఎన్నుకుంది.
ప్రయాణం ముగిసింది కాదు, ఇప్పుడు అది నా లోపల కొనసాగుతోంది.
హాయ్ అక్కలు, అన్నలు, అత్తలు, మామలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.